హాయ్ అండి అందరికీ. చూస్తున్నారు కదా, ఇవైతే మనం కొత్తగా ఇవ్వడం జరుగుతుందండి. ట్యాంక్స్ మన దగ్గర మీరు ఆర్డర్ ఇచ్చిన దాన్ని బట్టి అవైలబుల్ అనేది ఉన్నాయండి.
ఒకసారి చేయండి, ఫోన్ చేయండి ఆయనకి.
ముందుగా మన ఛానల్ చూస్తూ మనకి సపోర్ట్ చేస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. ఇప్పటి వరకు ఎలాగైతే మీరు చూసి సపోర్ట్ చేస్తూ షేర్ చేశారో ఇవి కూడా మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఉపయోగం ఉంటాయండి. చూడండి, ఇలా ఇన్స్టాల్ చేసుకుని ఇలా మంచిగా అయితే మనం కస్టమర్కి అయితే ఇలాగా మనం ఇన్స్టాల్ చేసి ఇలాగా పిల్లలు అయితే ఇవ్వడం జరిగిందండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇది లాస్ట్ వరకు చూడండి, ఇది మీకు యూజ్ అయిద్దండి. మీకు తెలిసిన వాళ్ళకైనా సరే, కొత్తగా ఈ ఫార్మింగ్ చేయాలనుకుంటున్న వాళ్ళకైనా సరే యూస్ఫుల్ అండి. మీరు లైక్ చేయండి, సపోర్ట్ చేసినట్టు ఉంటుందండి. షేర్ చేయండి, మీరు సపోర్ట్ చేసినట్టు ఉంటుందండి మాకు. ఇలాంటి మంచి క్వాలిటీ గల పిల్లలు అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ ట్యాంక్స్కి మనం ఇంకా వీడియోస్ అనేది ఇంకా అప్లోడ్ చేయడం అయితే జరిగిద్దండి. దాని ఇన్స్టాలేషన్ కానీ ఏదైనా సరే చూస్తున్నారు కదా, ఈ పిల్లలు అయితే మనం డెలివరీ ఇవ్వడం జరిగిందండి. ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ ఉంటుందండి పైన, కాంటాక్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా మాకు సపోర్ట్ చేసినట్టేనండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా తెలియని వాళ్ళకి ఇంకా రీచ్ అయిద్దండి. మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళు ఉంటే షేర్ చేయండి అండి. మీరు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టే అడుగుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఇవి కూడా మనం సప్లై చేయాలని అనుకుంటున్నామండి. ఇది దీని అవుట్పుట్ అండి. తర్వాత ఇలా దాని మీద నెట్ అది కట్టి ఇంత ప్రొటెక్షన్ కానీ సింపుల్గా అండి వర్క్ ఇదైతే. మీరు ఎక్కువగా అయితే ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు, మంచిగా అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎవరన్నా కావాలి అనుకున్న వాళ్ళు నా నెంబర్ ఉంటుంది. చేప పిల్లలు కూడా మనమే ఇస్తామండి, ట్యాంక్స్ కూడా మనమే ఇస్తామండి. ఓకే అండి, అందరికీ చాలా thanks అండి. మీ అందరి సపోర్ట్ మాకు కావాలండి.